శనివారం నాడు సిరికొండ మండలంలోని కొండూరు తదితర గ్రామాల్లో వడగళ్ల వానతో రాలిపోయి నష్టపోయిన పంటలను AIUKS బృందం సభ్యులు పరిశీలించారు. రైతాంగానికి టోపీ పెట్టిన గంగా కావేరీ సీడ్స్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ డిమాండ్ చేశారు. అదేవిధంగా వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతాంగాన్ని తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సిరికొండ మండలంలో మొత్తం ఐదు వందల నుండి పదిహేను వందల ఎకరాల వరకు పంటలు నష్టపోయాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, రాష్ట్ర కార్యదర్శి దేవారం, జిల్లా సహాయ కార్యదర్శి బాబన్న తదితరులు పాల్గొన్నారు.
అన్న స్వామి,
ఆ.
అన్ని ఇరవై నాలుగు నెలలు వస్తాయి, వన్ నూట ఇరవై రోజులు వస్తాయని పెట్టినాం.
ఎక్కువ పంట ఇదే ఉన్నది సార్.
ఇప్పుడు గంగా కావేరి అని ఇప్పుడు అది ఇప్పుడు నూట యాభై రోజులు అయినా ఇంకా రాలేదు.
మొత్తం ఇగో ముప్పై ఇట్లా అనుకుంటే పడతాం.
వాటి మీద కాంప్లైంట్ చేయాలి.
దానివల్లనే ఇప్పుడు ఈ నష్టం మాకు.
అదే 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 నెక్స్ట్ అదే పెట్టుబడి పెట్టిర్రు మీరు.
వన్ మీద కంప్లీట్ చేయాలి.
ఒక ఎకరంలో మంచిగా దిగుబడి వస్తే ఎంత వస్తుంది?
ఇది thirty three thirty four quintals వస్తాయి. ఇది బొట్టి రకం thirty
ఇది
ముప్పై క్వింటల్ ఈజీగా వస్తాం, ముప్పై పైన ఇక.
three thirty four compulsory ఈజీగా వస్తాయి. ఇది
మనం అన్న మనం ఆడికి పోయి చూస్తే
అరవై వేల రూపాయలు వస్తాయి సార్.
రైట్.
చూసి
ఈ రకం ముందర పోతే కూడా బాగుంది మొత్తం.
ఇది వెళ్తుంది గంగా.
వ్యాపారిపై కఠినమైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే సీడు సరిగ్గా ఉంటే ఈ నష్టం జరగదు ముందుగానే మనం అనుకున్నాం. కాబట్టి రైతులను మోసం చేసిన సీడు గంగా కావేరి సీడు మీద పీడీ యాక్ట్ పెట్టి శిక్షించాలని, అతని లైసెన్స్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైతు బీమా రైతు రైతు వారీగా అమలు చేసే విధంగా ప్రభుత్వాలు చర్య తీసుకోకపోతే మరి వేస వేసంగి పంట ఎప్పుడొచ్చినా ఇది నిండా పండి చేతికి వస్తుందో లేదనేటటువంటి అనుమానంతో అనేక సంవత్సరాలుగా రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కొండూరు రైతాంగానికి నాలుగు సంవత్సరాలు సీరియల్గా నాలుగు సంవత్సరాలుగా ఏ పంట కూడా వేసిన నోటికాడుకు వచ్చినటువంటి పంటని నష్టపోయేటటువంటి స్థితి ఉన్నది. అందుకని పాలకుడు ఎవడైనా సరే, పాలనలో ఎవరున్నా సరే రైతులను ఆదుకుంటామని ప్రగల్భాలు పలికి నమ్మబలకటం తప్ప వాళ్ళని ఆదుకున్నటువంటి పాపన పోవటం లేదు. అందుకని ఇప్పటికైనా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నటువంటి రైతు రాజ్యం అని చెప్తున్నటువంటి పాలకులు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలంటే రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ప్రధానంగా ఇప్పుడు నోటికాటికి వచ్చినటువంటి పంట నష్టపోతున్నారు. వాళ్ళు వెంటనే ఎకరా డెబ్బై వేల రూపాయల కాడికి ఇచ్చి ఆదుకొని నష్టపరిహారం ఇప్పి ఇప్పించినప్పుడు మాత్రమే మీ మాటలు ఏమైనా నిజమని నమ్ముతారు. అందుకని ఒకవేళ అట్లా కాకపోతే కనుక మీరు పోయిన ప్రభుత్వాలకు పోతున్న గత గతే పడుతుంది. ఏదైనా రైతులు కూడా రైతు వారీగా వచ్చేంత వరకు ఉద్యమి ఉద్యమించడానికి కూడా సిద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా వారికి అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.